Women health employees welfare association అండి మాది. నా పేరు వికేఎన్ జయలక్ష్మి, నేను స్టేట్ ప్రెసిడెంట్ని. ఈరోజు ఇక్కడ ఏలూరు జిల్లాలో ఎన్జిఓ హోమ్లో ఈరోజు మా అసోసియేషన్ ఫామ్ చేయటం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఈ 115 జీవో ఇచ్చారు గవర్నమెంటు. జీవో ఇస్తే అది మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ ఫిమేల్ నుండి వాళ్ళు జిఎన్ఎం ట్రైనింగ్కి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత వాళ్ళని హాస్పిటల్లో ఫిలప్ చేశారు. చేస్తే ఇప్పుడు కొంతమంది నర్సెస్, జిఎన్ఎం జాబ్ చేసే నర్సెస్ వాళ్ళు ఏం చేస్తున్నారంటే కొంతమంది అరాచక శక్తులతో కలిపి మా వాళ్ళని వెనక్కి పంపించాలని చూస్తున్నారు. వాళ్ళు ఏం చదువుకున్నారో మా వాళ్ళు కూడా కొంతమంది ఇంటర్ చదివారు, బీఎస్సీ చదివారు, ఏఎన్ఎం జాబు 25 ఇయర్స్ నుంచి చేస్తూ ఈ జిఎన్ఎం ట్రైనింగ్కి వెళ్ళారు. వాళ్ళేమి క్వాలిఫైడ్ కాకుండా లేరు. వీళ్ళు డిఎస్సి ద్వారా క్వాలిఫై అయ్యి గవర్నమెంట్ ఏదైతే ఎగ్జామ్ పెట్టారో ఆ ఎగ్జామ్లో రాసి వెళ్ళి ఎగ్జామ్ పాస్ అయ్యి జిఎన్ఎం ట్రైనింగ్ అయ్యి వచ్చారు. అలాంటి వాళ్ళని మా తోటి సిస్టర్సే అక్క చెల్లెళ్ళలాగా మెలగాల్సిన వాళ్ళు వేరే విధంగా మా ఏఎన్ఎంని దూషిస్తున్నారు. ఇది ఎంత మాత్రం కరెక్ట్ కాదు. మా వాళ్ళు డెలివరీస్ చేసేవాళ్ళు ఒకప్పుడు ఆశాలు లేరు, ఇంటి దగ్గరికి వెళ్ళి డెలివరీ చేసేవాళ్ళు, ఇమ్యునైజేషన్ డోర్ టు డోర్ వెళ్ళి ఇమ్యునైజేషన్ పిల్లలకి వేసేవాళ్ళు. ఎంతో కష్టపడి ఈ స్థాయికి వచ్చారు. ఇప్పుడు మొన్న కరోనా టైంలో వాళ్ళు జిఎన్ఎంస్ వాళ్ళ దగ్గరకు వచ్చిన వాళ్ళకి ట్రీట్మెంట్ చేశారు. కానీ మా వాళ్ళు ఇంటింటికి వెళ్ళి ట్రీట్మెంట్ ఇచ్చి ప్రాణాలను కూడా లెక్క చేయకోకుండా ఎంతో కష్టపడి పనిచేశారు. అలాంటి వాళ్ళు జిఎన్ఎం ట్రైనింగ్ అయిన తర్వాత వాళ్ళకి పోస్టింగ్ ఇస్తూ ఉంటే కొంతమంది మేల్ నర్సెస్ అడ్డుకుంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్టో వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నాము. అందుకని మేము ఈ 115 జీవోని రద్దు చేయకోకుండా కొనసాగించాలని మా అసోసియేషన్ ద్వారా కోరుతున్నాము. అలాగే 143 జీవో ఇచ్చారు గవర్నమెంటు. దానికి ఇంతవరకు ప్రతి పిహెచ్సికి ఒక పిహెచ్ఎన్ నాన్ టీచింగ్ అని ఇచ్చారు. ఇప్పటి వరకు అవి ఫిలప్ చేయలేదు. ఆ 143 జీవో ప్రకారం ప్రతి పిహెచ్సిలో పబ్లిక్ హెల్త్ నర్సుగా ఒకళ్ళని నియమించాలని కోరుతున్నాము. ఇప్పటికే సూపర్వైజర్లు చాలా ఇబ్బందులు పడుతున్నారు. క్షేత్రస్థాయిలో పనిచేసే వాళ్ళకి బయోమెట్రిక్ చాలా ఇబ్బందిగా ఉంది. అది తీసేస్తే బాగుంటుందని మా అభిప్రాయం మా సంఘం తరపున.
AP women health welfare employees union తరఫున ఏలూరు జిల్లాకి ఈరోజు నన్ను ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా స్టేట్ ప్రెసిడెంట్ జయలక్ష్మి గారు వచ్చారు. వచ్చి మమ్మల్ని అనౌన్స్ చేశారు. అట్లాగే జిల్లాలో జయలక్ష్మి గారు అనేక పదోన్నతులు కల్పించారు. మొన్ననే సిహెచ్ఓ కూడా పదోన్నతులు కల్పించారు. అనేక మంది ఏం చేస్తున్నారంటే పదోన్నతులు తెచ్చింది ఒకరైతే తీసుకొచ్చింది ఇంకోళ్ళు అని చెప్పుకుంటున్నారు. అట్లా కాకుండా మా కొరకు స్టేట్లో ఏ సమస్య వచ్చినా కూడా జిల్లాల్లో, అన్ని జిల్లాల్లో కూడా ఏ సమస్య వచ్చినా సరే జయలక్ష్మి గారు స్టేట్లో ఉండి అక్కడికి డిహెచ్ కానీ అక్కడ మాట్లాడతాం కానీ అన్నీ కూడా మాట్లాడి అన్నీ చేస్తున్నారు. అట్లాగే ఇప్పుడు మాకు హెచ్వి నుంచి పిహెచ్ఎన్ ప్రమోషన్కి ఇప్పటికైతే మేము 8 సంవత్సరాలు అయింది. కానీ ప్రభుత్వం లెక్క ప్రకారం 2 సంవత్సరాలు పూర్తయ్యేటప్పటికి ఇవ్వాలి. కానీ మేమైతే చాలా లాస్ అయ్యాము. ఇప్పటికి 8 సంవత్సరాలు అయినా కూడా ఇప్పటి వరకు మాకు ప్రమోషన్ లేదు. ఇప్పుడు కూడా ప్రమోషన్లో జయలక్ష్మి గారి ద్వారా జరుగుతున్నాయి. అట్లాగే ఏఎన్ఎంస్ కూడా, ఏఎన్ఎంస్ 27 సంవత్సరాల నుంచి ఒకే కేడర్లో అన్ని డిపార్ట్మెంట్లో కూడా ఎక్కువ తొందరగా ప్రమోషన్లు వస్తున్నాయి. కానీ హెల్త్ డిపార్ట్మెంట్లో మాత్రం 27 సంవత్సరాలు క్షేత్రస్థాయిలో ఏఎన్ఎం అన్నీ కూడా అన్ని ఇబ్బందులు పడుతూ కూడా అన్ని సేవలు చేస్తుంది. వరదలు వస్తే వారు నీటిలో వెళ్ళి చేయాల్సి వస్తుంది. ప్రతి విషయంలో కూడా కరోనా వచ్చినప్పుడు ఎంతగానో ఇంటింటికి తిరిగి వాళ్ళందరికీ కూడా లెక్క ప్రాణాలకు కూడా తెగించి ఎంతగానో కష్టపడుతుంది. అంత కష్టపడినందుకు వాళ్ళకి ప్రమోషన్ తొందరగా రావట్లేదు. అలాగే ఇప్పుడైనా గవర్నమెంట్ 27 సంవత్సరాలు పూర్తి చేసుకున్న ఏఎన్ఎంస్ కూడా ప్రమోషన్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. అట్లాగే ఏఎన్ఎంస్ని జిఎన్ఎంగా గవర్నమెంటే పంపించింది. జిఎన్ఎంలకే 115ని కంటిన్యూ చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన కొనసాగిస్తాం.
సెయింట్ జోసెఫ్ విద్యా సంస్థల చైర్మన్ మహాఘనత వహించిన జైరావు పొలిమేర గారి సంరక్షణలో secretary and correspondent father G Moses గారి సారథ్యంలో గత 22 సంవత్సరాలుగా విశేషానుభవం కలిగిన వైద్య బృందంచే అతి తక్కువ ఖర్చుతో కార్పొరేట్ స్థాయి దంత వైద్య సేవలందిస్తున్న పేదల కల్పవల్లి సెయింట్ జోసెఫ్ దంత వైద్య కళాశాల మరియు ఆసుపత్రి. ఈ ఆసుపత్రి అందించే వైద్య సేవలు IOPAR, OPG, CBCT, RVG వంటి అధునాతన పరికరాలతో వ్యాధి నిర్ధారణ, జ్ఞానదంతాల సర్జరీ, రూట్ కెనాల్ ఫిల్లింగ్తో పాటు అన్ని రకముల నోటి, దంత, చిగుళ్ల సమస్యలకు చికిత్స, ప్రమాదవశాత్తు కోల్పోయిన ముక్కు, చెవి, కన్ను భాగాలను ప్రోస్థెసిస్ పద్ధతి ద్వారా అమర్చటం వంటి ఎన్నో రకాల వైద్య సేవలు అతి తక్కువ ఖర్చుతో. ఈహెచ్ఎస్ సదుపాయం కూడా కలదు. సెయింట్ జోసెఫ్ దంత వైద్య కళాశాల మరియు ఆసుపత్రి, Duggirala, Eluru. Contact 08812 277633, reception 08812 277583.